అప్పికట్ల వేదాంతం వారి గంటల పంచాంగం. శ్రీ వేదాంతం వాసుదేవ భట్టాచార్యులు గారు, వాస్తు జ్యోతిష్య సిద్ధాంతి. Phone number 8686471546. rasiphalalu 28 మే 2025 నుంచి 3 జూన్ 2025 వరకు గల rasiphalalu తెలుసుకుందాం. మేషరాశి, తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతాయి. వృషభ రాశి, ఖచ్చితమైన ప్రణాళికలతో ఆదాయ మార్గం ఏర్పడుతుంది. మిథున రాశి, నచ్చని ప్రదేశానికి బదిలీ చేయబడును. కర్కాటక రాశి, కొత్త పథకాలను రూపకల్పన చేయలేరు. సింహరాశి, చురుకైన స్వభావం మరియు ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. కన్యా రాశి, అధికారుల అండదండలు కలుగుతాయి. తులారాశి, వ్యాపారులకు వడ్డీ వ్యాపారులు కాళ్లకు కళ్ళెం వేస్తారు. వృశ్చిక రాశి, గౌరవ సన్మానాలు పొందుతారు. ధనుస్సు రాశి, భార్యాభర్తల మధ్య సంబంధాలు బాగుంటాయి. మకర రాశి, అన్నిట్లో విజయవంతంగా ఉంటుంది. కుంభరాశి, మాట ధోరణి వలన కలహం వచ్చును. మీనరాశి, కీళ్ల నొప్పులు, జ్వరం లాంటి అనారోగ్యాలు కలగవచ్చును.
ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.